హాయ్ ఆల్, ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి లెమన్ రైస్ అండ్ నెక్స్ట్ వచ్చేసి దానికి కాంబినేషన్లో అప్పలం అనమాట. ఈ కాంబినేషన్ ఇంతవరకు ట్రై చేయకుండా అంటే ట్రై చేయండి, నిజంగానే చాలా బాగుంటుంది. చాలా రోజుల తర్వాత లెమన్ రైస్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. నెక్స్ట్ ఇంట్లో ఏమీ snacks లేవని అయితే బయటకు వెళ్ళి కొన్ని snacks తెచ్చుకున్నాం. నాకు ఈ షాప్లో అయితే రీజనబుల్గా అనిపిస్తుంది, that two taste కూడా మంచిగా అనిపిస్తాయి. ఎక్కువ రోజులు ప్యాక్ చేసి అలా స్టోరేజ్ అయితే ఉండవు, బట్ కొన్ని ఉండొచ్చు, కొన్ని మాత్రం on time real time moving బేసెస్లో ఉంటుంది అనమాట. సో మేము వచ్చేసి కొద్దిగా పొటాటో చిప్స్, నెక్స్ట్ వచ్చేసి గార్లిక్ మురుకు, రెండు రకాల పొడులు అయితే తీసుకున్నాం అనమాట. కాకరకాయ పొడి, వన్ వచ్చేసి ఇడ్లీ పొడి, దీనికి కాంప్లిమెంటరీగా ఒక చిప్స్ ప్యాకెట్ కూడా ఇచ్చారు. అండ్ పైనాపిల్ హల్వా, నిజంగానే పైనాపిల్ ఫ్లేవర్ ఫుల్గా తెలుస్తుంది, మరీ ఎక్కువ గీ అయితే వేసుండరు, టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా ఇంతే వీడియో, లైక్ అండ్ సబ్స్క్రైబ్.